దీపకు యాక్సిడెంట్ చేసి హాస్పిటల్లో స్పృహలో లేని దీపకు నిజం చెప్తూ సుమిత్రకు అడ్డంగా దొరికిపోయిన జ్యోత్స్న. ఇంతకు దీపకు జ్యోత్స్న యాక్సిడెంట్ చేసిందా? ఎవరితోనైనా చేయించిందా? మరి దీప హాస్పిటల్లో స్పృహలో లేనప్పుడు జ్యోత్స్న ఏం నిజం చెప్పింది? సుమిత్రకు ఏ విషయంలో దొరికిపోయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీరే ముందుగా చూడొచ్చు. అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే కనుక దీపా కార్తీక్ ఇద్దరూ కూడా ఇంటి గురించి ఎక్కువగా ఆలోచించడం మొదలుపెట్టారు. ఇటు నుంచి దశరథ్ కార్తీక్ని జ్యోత్స్నకు సంబంధించిన ఏ నిజాన్ని కూడా నా దగ్గర దాచిపెట్టొద్దు, గౌతమ్ ఎలాంటివాడు అని చెప్పి ప్రశ్నించాడు. మొత్తానికి నీ కూతురికి అన్యాయం అయితే జరగదు అని చెప్పి కార్తీక్ మాట ఇచ్చేశాడు. ఇక్కడ సుమిత్ర అయితే దీపతోటి ఒక మాట అంది, నువ్వు ప్రతిదీ గుర్తు పెట్టుకుని టైం టు టైం నాకెందుకు చేస్తున్నావు? నీకు నేనేమి జీతం ఇవ్వవసరం లేదు కదా, పోనీ జీతం తీసుకుంటావు కాబట్టి టైం టు టైం చేస్తే నీ జీతం నీ చేతిలో పెట్టాలి అనుకోవచ్చు. పోనీ మన మధ్యన ఏమన్నా ప్రేమ అనుబంధం లాంటివి ఉన్నాయా అంటే అవి లేవు కదా. మరి అటువంటప్పుడు అంతలా టైంకి ప్రతిదీ ఎందుకు తీసుకొస్తావు? నేను అడగాల్సిన పని లేకుండానే ఏ టైంకి నాకు ఏది కావాలో అవన్నీ నువ్వు ఎలా చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అని కూడా అడిగేసింది. దీప ఆ విషయాల్ని మనస్సులో తలుచుకుంటూ మా అమ్మకి నేను ఎందుకు ఇదంతా చేస్తున్నానా అని అనుమానం వచ్చింది బావా అని అంటుంది. మీ అమ్మ చాలా తెలివైంది, నీకు మీ అమ్మ తెలివితేటలే వచ్చాయి తెలుసా అని అంటాడు. పో బావా, మా అమ్మ తెలివితేటలు వచ్చుంటాయి, కానీ మా నాన్న కూడా తెలివైన వాళ్లే. అందులోనూ శివనారాయణ తాతయ్య తెలివి ఎంత బాగుంటుంది, ఆయన తెలివితేటల ముందు ఎవ్వరూ కూడా అస్సలు పనికిరారు అని చెప్పని అంటే అది వాస్తవమేలే, అందుకే తమరికి అంత చక్కగా వంటలబ్బాయి, మా అత్త చేస్తే ఎంత సూపర్గా ఉంటాయో నువ్వు చేసినా అంతకు మించి సూపర్గా ఉంటాయి అని అంటూ ఉంటాడు. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా సడన్గా దీపకి ఒక విషయం గుర్తొస్తుంది. బావా అర్జెంటుగా మనం అక్కడికి వెళ్ళాలి అంటుంది. ఎందుకు అని అనగానే, నేను అమ్మగారికి టాబ్లెట్స్ ఇద్దామని చెప్పి వంటగదిలో పెట్టి అవి ఇచ్చానో లేదో నాకు గుర్తులేదు, కానీ టాబ్లెట్లు అక్కడ పెట్టేశాను, ఒకవేళ ఇవ్వకపోతే టాబ్లెట్స్ వెతుక్కుంటారు బావా అనగానే, ఆ విషయం మనం ఫోన్లో చెప్తే సరిపోతుంది కదా, ఇప్పుడు వెళ్లాల్సిన అవసరం ఏముంది అని అంటాడు. లేదు బావా వెళదాం పదా, టైం అయిపోతోంది అని చెప్పేసేసి గబగబా ఇక బయలుదేరదీస్తుంది దీప. నువ్వు నా మాట వినువు కదా అని చెప్పి కార్తీక్ బయలుదేరతాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత వంటగదిలోంచి టాబ్లెట్స్ తీసుకొచ్చి సుమిత్రకు గబగబా ఇస్తుంది. ఏంటి అంటుంది సుమిత్ర. టాబ్లెట్స్ ఇద్దామని మర్చిపోయానమ్మా అనగానే, నువ్వేమీ మర్చిపోలేదు, నాకు టాబ్లెట్స్ ఇచ్చేశావు, కాకపోతే అవి వంటగదిలో వదిలేస్తుంటావు, అది గుర్తొచ్చి పరిగెత్తుకొచ్చావు అంతేనా అనగానే, ఇచ్చేశానమ్మా అంటే, చెప్పాను కదా నా విషయంలో ఏది మర్చిపోవని చెప్పి అనగానే, సరేనమ్మా అయితే వెళ్తున్నాను అని అంటే, ఫోన్ చేస్తే సరిపోయేదానికి ఈ రాత్రి ఎందుకు పరిగెత్తుకొచ్చినట్టు అంటూ వెళ్ళు అని చెప్పంటుంది సుమిత్ర. ఇంకా గబగబా దీప మెట్లు దిగుతూ ఉండగా, ఏంటి ఈ టైంలో వచ్చావు, వెళ్ళిపోయారుగా ఇందాక అంటుంది జ్యోత్స్న. అనగానే, ఏదో మర్చిపోయాను అందుకే వచ్చాను అంటుంది. ఏంటి ఏవైనా దొంగతనం చేసుకెళ్ళడానికి వచ్చావా అనగానే, అదే పారిజాతం అనగానే, నోరు మూస్తావా అంటాడు శివనారాయణ. నువ్వు వెళ్ళు దీప అని చెప్పి దీపని పంపిస్తాడు. బావ వచ్చాడా అంటుంది జ్యోత్స్న. బయటున్నారు అనగానే, సరే అయితే నాకు కొంచెం బయటకెళ్లే పనుంది, బావని తీసుకుని వెళ్తాను, నువ్వు ఆటోకి వెళ్ళిపో అని చెప్పని అంటే, అలాగే అయితే అని చెప్పి చెప్తుంది దీప. దీప నువ్వు ఆటోలో వెళ్ళాలి, నిన్ను ఈ రాత్రి నేను చంపి తీరాలి అని చెప్పేసి అనుకుంటూ ఇక జ్యోత్స్న కార్తీక్ని పిలిచి, కార్తీక్కి నాకు కొంచెం పనుంది బావా, నువ్వు నన్ను తీసుకెళ్తావా అని చెప్పని అంటుంది. నీకు డ్రైవింగ్ వచ్చుగా మరదలా, మరి వెళ్ళడానికి ఏమైంది అని చెప్పని అంటూ, ఓ సారీ పెద్ద మేడం గారు, ఈ పూట నేను మా ఆవిడ తొందరగా ఇంటికి వెళ్ళాలని చెప్పి వెళ్ళాం, మా ఆవిడ మనసంతా ఇక్కడే ఉంటుంది కదా, అందుకే ఇదిగో ఇక్కడికి తీసుకొచ్చి పెట్టింది. ఇప్పుడు ఇదంతా కాదు కానీ నేను వెళ్ళాలి అంటే, కాదు బావా నువ్వు రావాల్సిందే అంటుంది. సరే పద, ఈ చీకట్లో మళ్ళీ నిన్నొక్కదాన్నే వదిలితే మా ఆవిడ నన్ను ఇంటికి వెళ్ళిన తర్వాత గట్టిగా క్లాస్ ఇస్తుంది అని చెప్పి దీపతో బయలుదేరతాడు ఇక కార్తీక్, సారీ జ్యోత్స్నతో బయలుదేరతాడు కార్తీక్. ఇక దీపని ఆటో ఎక్కిస్తానంటే వద్దులే తను ఎక్కి వెళ్తుంది అనగానే, నేను వెళ్తానులే బావా అంటుంది. ఇక అలా దీప నిదానంగా బయటకొచ్చి ఆటో కోసం వెయిట్ చేస్తుంటే శివనారాయణ గుమ్మం దగ్గర నిలబడి ఆటో ఎక్కే వరకు నుంచుని చూస్తూనే ఉంటాడు. ఇక ఆటో వచ్చి ఆగి దీప ఎక్కిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక దీప వెళ్తున్న ఆటోని జ్యోత్స్న అయితే ఆల్రెడీ తన మనుషుల్ని గుమ్మం దగ్గర పెట్టడంతో వాళ్ళని ఫాలో అవ్వమని చెప్తుంది. అలా ఫాలో అయ్యి ఎవరూ లేని చోట దీప ఆటోని యాక్సిడెంట్ చేయమని చెప్తుంది. వాళ్ళు జ్యోత్స్న చెప్పిన ప్రకారమే యాక్సిడెంట్ చేస్తారు. దాంతో జ్యోత్స్న అనుకున్నట్టుగానే దీప కొద్దిగా హైట్ నుంచి కింద రాళ్లుంటే వాటి మీదకి పడిపోతుంది. ముఖం దగ్గర నుంచి ఒళ్ళంతా కూడా ఛిద్రం ఛిద్రంగా మారిపోతుంది. ఇక ఆ విషయం తెలుసుకున్న Jyotsna thank you, thank you very much అని చెప్పని వాళ్లతోటి అంటే తన మనుషులతోటి చెప్పి పక్కనే ఉన్న కార్తీక్ బుగ్గ మీద ముద్దు పెడుతుంది. కార్తీక్ చాలా కోపంగా, పెద్దమ్మాయి గారు ఎక్కువ అవుతుంది కాస్త అని అనగానే, సారీ బావా, హ్యాపీనెస్, ఈ హ్యాపీనెస్లో అలా వచ్చేసింది అనగానే, ఏం సాధించారేంటి కొంపదీసి మీ గౌతమ్ ఏమైనా అంటూ ఉంటే, గౌతమ్ కాదులే, చాలా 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 గుడ్ న్యూస్ నాకు, సరే ఇంటికి వెళ్దాం పదా అని చెప్పనంటే, ఎంతోడు దానికి ఎందుకు తీసుకొచ్చినట్టు జ్యోత్స్న, నువ్వు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళు, నేను ఇంటికి వెళ్తాను అంటాడు. సరే బాబా వెళ్ళు అంటుంది. కార్తీక్ ఇంటికి వెళ్ళి దీప్ ఇంకా రాలేదని తెలుసుకుని ఏమైందా అని ఆరా తీస్తాడు. కాసేపటికి కార్తీక్కి ఫోన్ వస్తుంది. సార్, ఆవిడ చేతి మీద మీ ఫోన్ నెంబర్ రాసుండటంతో మీకు ఫోన్ చేస్తున్నాం అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎవరు, ఎక్కడి నుంచి అనగానే ఇక వాళ్ళు పలానా హాస్పిటల్ అని చెప్పడంతో పరుగు పరుగును వెళ్తాడు కార్తీక్. అక్కడ విగత జీవిగా పడున్న దీపను చూసి షాక్ అయిపోతాడు. ఈ విషయం క్షణాల్లోనే ఇక ఈ ఇంటికి ఆ ఇంటికి రెండిళ్లకు చేరిపోవటంతో అందరూ కూడా కంగారు పడిపోతారు. గబగబా హాస్పిటల్కి చేరుకుంటారు. మొత్తానికి దీపకు సర్జరీ చేస్తారు. మొత్తం మీద దీప కోలుకోవటానికి 3-4 రోజులు పడుతుంది. స్పృహలోకైతే రాదు. ఇక అలా స్పృహ లేకుండా పడున్న దీపను జ్యోత్స్న చూడటానికి లోపలికి వెళ్తుంది. సుమిత్ర ఎవ్వరూ లేరని చెప్పి ధైర్యంగా లోపలికి వెళ్తుంది. కానీ అనుకోకుండా సుమిత్ర అక్కడికి వస్తుంది. అలా వచ్చినటువంటి సుమిత్ర దీప గదిలోకి వెళ్లబోతూ ఉండగా జ్యోత్స్న మాటలు వినపడతాయి. ఏంటా అని చెప్పి వింటూ నిలబడిపోతుంది. చూడు దీప, నువ్వే ఈ ఇంటి వారసురాల్వని, నేను దాసు కూతుర్నని ఈ ప్రపంచం తెలుసుకునే లోపే నిన్నంతం చేయాలనుకున్నాను. పథకాన్ని పక్కాగా అమలు చేశాను. ఇప్పుడు నువ్వు ఇక్కడ పడున్నావు. ఈ ఆక్సిజన్ మాస్క్ పీకేస్తే పైలోకాలకు వెళ్ళిపోతావు. సో ఇప్పుడు అదే చేయబోతున్నాను. ఈ నిజం మా అమ్మకు తెలిసి మా నాన్నకు తెలిసేలోపే నువ్వు పైకి పోవాలి అంటూ ఇక మాస్క్ మీద చేయి వేసేసరికి సుమిత్ర ఆగిక అని చెప్పి గట్టిగా అరుస్తుంది. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో, ఇప్పుడు సుమిత్ర ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోందో, జ్యోత్స్నకు ఏ విధంగా చుక్కలు చూపించబోతోందో, మరి దీప విషయంలో సుమిత్ర ఎలా ప్రవర్తించబోతోందో ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతోంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే వీడియోని షేర్ చేయండి. ఛానల్ మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you.